పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ. ఉమ్, గత తరగతి వైకుంఠ ప్రభు చెప్పారు కదా, ఆ దాంట్లో మీకు ఏమైనా గుర్తున్నవి, మీకు అర్థమైనవి చెప్పండి.
హరే కృష్ణ, దండవత్ ప్రణామం ప్రభుజీ.
ధన్యవాదాలు ప్రభు. చెప్పండి ప్రభు లక్ష్మీనాథ్ ప్రభు.
ప్రభుజీ అదే ఇంకా తరగతిలో వైకుంఠేశ్వర ప్రభు చెప్పారు ప్రభుజీ, మనం అపరాధాలు చేసుకుంటాం, ఈ అపరాధాలు చేయడానికి కారణం అవిద్య అని చెప్పి చెప్తారు. అవిద్య అంటే మనం తాత్కాలికమైన దాన్ని శాశ్వతమైన దాన్ని అనుకుంటాం. దానికి ప్రభుపాదాచార్య మంచి ఉదాహరణ చెప్తారు. ఎలాగైతే ఎడారిలో ఒక ఒంటె నడుస్తూ వెళ్తూ ఉంటది, దూరంగా చూసినప్పుడు ఆ నీళ్ళలాగా కనిపిస్తాయి, అక్కడ నీళ్లు ఉన్నాయేమో అనుకోని చెప్పేసి ఇంకా పరి వేగంగా వెళ్తూ వెళ్తూ ఉంటది. ఎంత దూరం వెళ్ళినా సరే ఆ మళ్ళీ అలాగే కనిపిస్తది. అలాగే ఆ మనం కూడా తాత్కాలికమైన దాన్ని శాశ్వతమైన చెప్పేసి అనుకుంటాం. అలాగే ఇప్పుడు మనం ఈ భగవన్ నామం కూడా రుచిని మనం ఆస్వాదించలేం. ఎందుకంటే ఒక పచ్చకామర్లో వచ్చిన వ్యక్తికి ఏదైనా పటికి బెల్లం లేదు ఏది ఇచ్చినా సరే ఆయనకి రుచి అనిపిస్తుంది అని చెప్తారు బాబూజీ. అదే సందర్భం మరి ఇప్పుడు మన ఈ అవిద్య నుంచి మనకు వచ్చిన రోగం నుంచి బయటపడాలంటే పరిష్కారం ఏంటంటే నామం ఒక్కటే. ఎలాగైతే ఆ హరినామాన్ని చెప్తూ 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 శ్రద్ధగా పదహారు నామ పదహారు మాలలు జపం చేస్తూ నియమాలు శ్రద్ధగా పా పాటిస్తూ చేసినప్పుడు కొన్ని రోజులకి ఇదవుద్ది. దానికి కూడా ఉదాహరణ చెప్పారు బాబూజీ. ఎలాగైతే ఆ పచ్చకామర్లు వచ్చిన వ్యక్తికి ఆ ఈ అదే ముందు పటికి బెల్లం, చెరుకు రసం అని బెల్లంతో తయారు చేసింది ఏమంటారు, అది తినగా తినగా కొద్ది రోజు కొన్ని రోజులకి ఆయనకి ఆ ఆ వ్యాధి నుంచి బయటపడతారు. అలాగే మన హరినామం కూడా చేయగా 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 శ్రద్ధగా చేయగా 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 ఒకనొక రోజుకు మనం ఈ భవరోగాల నుంచి బయటపడతామని చెప్పి చెప్పారు రోజు. హరే కృష్ణ, దండవత్ ప్రణామం.
హరే కృష్ణ. ఆ, ఓకే, ఆ, ఇంకెవరు చెప్తారు? హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు.
ఆ,
హరే కృష్ణ ప్రభు, దండవత ప్రణామములు.
చెప్పండి మా సురేఖ మాతాజీ, తర్వాత భార్గవి మాతాజీ చెప్పండి.
సరే.
ముందు ఆ,
హరే కృష్ణ ప్రభు. అదే జపం కూడా మనము సావధానంగా చేయమన్నారు ప్రభు.
ఆ, చెప్పండి.
అత్యంత శ్రద్ధతో దృష్టి పెట్టమన్నారు. మనం వంట చేసేటప్పుడు వంట సేవలో ఎంత దృష్టి పెట్టి చేస్తే అది సక్రమంగా వస్తుందో, మనం జపం చేసేటప్పుడు కూడా చాలా సావధానంగా దృష్టి శ్రద్ధ పెట్టి వింటూ నామాన్ని పలుకుతూ వింటూ చేయాలని చెప్పినారు ప్రభు. హరే కృష్ణ ప్రభు.
ఓకే.
హరే కృష్ణ ప్రభు, దండవత ప్రణామములు.
ఓకే చెప్పండి.
ఆ, హరే కృష్ణ నామం చేయడం వల్ల అనార్థాలు తొలగిపోతాయి, అలాగే మనలోని క్లేశాలు తొలగిపోతాయి అని చెప్పినాడు ప్రభు. ఆ అపరాధాలు కూడా తొలగిపోతాయి అని చెప్పినాడు ప్రభు. అదే పచ్చకామర్లు వచ్చిన వాళ్ళకి ఏమి ఇచ్చినా కూడా చేదుగానే ఉన్నట్లు, ఉమ్, పటిక బెల్లం కూడా రుచి ఉండదు వాళ్ళకి, ఏం చెరుకు రసం ఏమి ఇచ్చినా కూడా. అలాగే అజ్ఞానంతో కూడిన వాళ్ళకు ఆ, దివ్యమైన మధుర మధురమైన శ్రీకృష్ణ నామాన్ని, లీలల్ని, గుణాల్ని ఆస్వాదించే శక్తిని దూరం చేస్తుంది. ఉమ్, అలాంటి రోగం ఉన్నప్పటికీ ఎవరైనా శ్రీకృష్ణుణ్ణి పవిత్ర నామాన్ని జపిస్తూ అతని దివ్య లీలలను శ్రవణం చేస్తూ ఉంటే ఉమ్, రాను రాను శ్రీకృష్ణ చైతన్య గొప్పతనం మరియు అవిశ్వాసం గొప్పతనం తెలుస్తుందని చెప్పినారు ప్రభు. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ. చాలా ధన్యవాదాలు, బాగా చెప్పారు.
Thank you Prabhu.
Hare Krishna. ఆ, ఇంకెవరు చెప్తారు?
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామాలు ప్రభు. మనము నామం చేసేటప్పుడు నిర్దిష్ట సంఖ్యలో చేసే నామం ఆ, సరిగా లేవని, కొన్ని తప్పులు పోయింటా అనే ఉద్దేశంతో ఎక్స్ట్రా నామాలు చేయడం సరిపోతుందని ఒక భక్తుడు ఇచ్చిన సందేహానికి వైకుంఠ ప్రభు చెప్పినారు ప్రభు.
చెప్పండి.
నామం అనేది ఎక్స్ట్రా చేయడం మంచిదే, అయితే నిర్దిష్టమైన సంఖ్యలో కూడా చాలా సావధానంగా చేయడం వలనే ఉపయోగం ఉంటుంది తప్ప, లేకపోతే కనుక అది, అది ఈ నిర్లక్ష్యం పెరిగిపోతుంది తప్ప ఇంకోటి ఉండదు, ఉపయోగం ఉండదు పెద్దగా. అది ప్రతి ప్రతి పదాన్ని చక్కగా సావధానంగా చేస్తేనే సర్ కావాల్సినంత ఫలితం వస్తుందని చెప్పినారు ప్రభు.
ఓకే, హరే కృష్ణ. ఇంకెవరు చెప్పగలరు? హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సరే, ఇప్పుడు చెప్పారు కదా, వంటే ఉదాహరణ ఇచ్చారంటే ఎడారిలో ఎడారిలో నీళ్లు దొరకవు, కానీ నీళ్ళలాగా కనిపిస్తుంది దూరం నుంచి చూస్తే. ఎండ యొక్క తీవ్రత, మనము వేసవి కాలంలో ప్రయాణం చేసేటప్పుడు ఆ రహదారి పైన, రోడ్డు పైన కొంచెం దూరంలో చూస్తే, అర్ధ కిలోమీటర్ దూరంలో అలా రోడ్డు పైన నీళ్ళలాగా కనిపిస్తుంటుంది. మీకు ఎవరికైనా అలా చూసినట్లు గుర్తుందా? అనుభవం ఉందా మీకు?
అవును ప్రభుజీ.
ఓకే. ఇంకా ఇంకెవరికైనా ఉందా అనుభవం అలాగా?
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామములు. ప్రభుజీ, ఎండమావులు అంటారు కదా, అదేనా?
ఆ! అదేమ్మా నేను అనేది ఏంటంటే మనము మన జీవితంలో కూడా వేసవి కాలంలో రోడ్డు పైన మ- ఆ, మే నెలలో పన్నెండు గంటలకి ఒంటి గంటకి ప్రయాణం చేస్తూ ఉంటే బస్సులో కానీ టూ వీలర్ కానీ కార్లో కానీ ముందర చూస్తే ఏదో అక్కడ నీళ్లు కదులుతున్నట్లు అనిపిస్తుంది రోడ్డు పైన.
ఆ.
అలాంటి అనుభవము మీకు ఎవరికైనా కలిగిందా అని అడుగుతున్నా. చూడటం జరిగిందా?
చూసాం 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 ప్రభు.
చూసారు. ఇంకెవరు ఇంకెవరు చూసారు చెప్పండి.
హరే కృష్ణ ప్రభు. ఇప్పుడు కాదు కానీ ప్రభు, ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అయితే కనుక నడుచుకుంటూ పోయేవాళ్ళం, చేసేవాళ్ళం కాబట్టి అప్పుడు అనిపించేది ప్రభు. హరే కృష్ణ.
ఇంకే ఇంకెవరికైనా ఉందా అలాంటి అనుభవం?
హరే కృష్ణ ప్రభు, దండవాద ప్రణామం ప్రభు. నేను ఎవ్రీ ఇయర్ చూస్తుంటాను ప్రభు అలాగే.
హరే కృష్ణ. ఉమ్. ఓకే, ఇంకా
హరే కృష్ణ ప్రభు, ధన్యవాద ప్రణామాలు. మేము కూడా చూసాం బాబు ప్రభు ఇది.
మంచిది. దాదాపు అందరికి అనుభవం ఉంటుంది వేసవి కాలం చేసే ప్రయాణం. అయితే ఏమవుతుంది, బస్సులో కూర్చున్నాము, ముందర కూర్చ ముఖ్యంగా ఫ్రంట్ సీట్ లో ముందర సీట్ లో కూర్చొని ఉంటే తెలుస్తూ ఉంటుంది. అర్ధ కిలోమీటర్ ముందర మన బస్సు పోతూ ఉంటే అర్ధ కిలోమీటర్ ముందర కానీ కిలోమీటర్ ముందర కానీ ఉమ్, ఏదో ఆ రోడ్డు పైన నీళ్లు కదులుతున్నట్లు మె- ఆ, అనిపిస్తుంది. కానీ బస్సు వెళ్తున్న కొద్దీ ఏమవుతుంది, అది కూడా ముందుకు వెళ్తూ ఉంటుంది. అలాగే దీన్ని మృగతృష్ణ అంటారు. మృగ తృష్ణ, తృష్ణ అంటే దాహం, మృగ అంటే జంతువు. ఆ, జంతువు ఎడారిలో ఎండమావులను చూసి ఎక్కడో ఆ బాగా వేడిగా ఉన్నటువంటి ఇసుక దూరం నుంచి చూసినప్పుడు అక్కడ నీళ్లు కదులుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఆ నీళ్లు కూడా ఎలాంటి నీళ్లు, చాలా స్వచ్ఛమైన నీళ్లు కదులుతున్నట్లు అనిపిస్తుంటుంది, మురికి నీళ్లు కూడా కాదు. అంత బాగా మంచి నీళ్లు ముందుకెళ్తే తాగొచ్చు, చాలా సంతృప్తి చెందొచ్చు, నేను చాలా ఆనందంగా ఉంటుంది అని అనిపిస్తుంటుంది ఆ జంతువుకి. ఆ, కానీ అది అలా ముందుకు పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే ఆ ఎండమావి కూడా ముందుకెళ్తూనే ఉంటుంది. అది మనం ఎలాగైతే బస్సులో వెళ్తూ వెళ్తూ ఉంటామో అది కూడా ముందుకెళ్తూనే ఉంటుంది ఆ రోడ్డు పైన కనిపించేది. అయితే ఇంత స్వచ్ఛమైన నీరు ఉంది అక్కడ, అక్కడికి వెళ్ళి తాగితే చాలా మంచి నీరు, దాహం తీరుతుంది, సంతృప్తి కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, నా కష్టం తీరిపోతుంది అని ముందుకెళ్తుంటాం మనం. మన జీవితంలో కూడా ఎండమావులే. రేపు సుఖపడతాను నేను, వచ్చే వారం సుఖపడతాను, వచ్చే నెల ఆనందంగా ఉంటుంది, వచ్చే సంవత్సరం ఆనందంగా ఉంటుంది, లేదు నాలుగు సంవత్సరాల తర్వాత ఆనందంగా ఉంటుంది. ఇలా చదువు అయిపోయిన తర్వాత ఆనందంగా ఉంటుంది, ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత ఆనందంగా ఉంటుంది, అప్పుడు దొరకదు. వాయిదా వేసుకుంటూ వెళ్తూనే ఉంటాం, ఇంకా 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 అని. ఉద్యోగం వచ్చిన తర్వాత ఆనందం అనిపించదు, మళ్ళీ వివాహం చేసుకున్న తర్వాత ఆనందంగా ఉంటుంది, వివాహం చేసుకున్నావు ఆనందం లేదు. ఇలా ఆ పరిగెత్తి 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 ఆ ఎడారిలో జంతువు ఎలాగైతే చివరికి అలసిపోయి చనిపోతుంది ఎడారిలో పడి, అలాగే మానవుడు ఈ ఇంద్రియ సుఖం శరీరంతో భోగించాలి అంటే ఆహారం, నిద్ర, మైథునం, శరీర పోషణ, ఇటువంటి వాటిల్లో సుఖం పొందాలని చూస్తే ఇది మృగతృష్ణ అంటారు. ఇది దొరకదు. ఇది ఆ జంతువు ఎంత త్వరగా వెళ్తున్నా, ఎంత వేగంగా వెళ్ళినా అది దాహం తీర్చుకోలేదు. అలాంటిది మనం చేసే ప్రయత్నం. అయితే ఈ హరే కృష్ణ మహామంత్రం ఏం చేస్తుందంటే, నువ్వు అలస్ నువ్వు పరిగెడుతున్నావు మంచినీళ్ళు ఉన్నాయని చెప్పేసి, అవి మంచినీళ్ళు కాదు అలా కనిపిస్తుంది నీకు, వాస్తవానికి నీళ్ళే కాదు అది, మంచినీళ్ళు తర్వాత విషయము. ఆ నీకు అమృత అమృతమయమైన అనుభవం, అమృతాన్ని తాగొచ్చు నువ్వు అనేది మనకు హరే కృష్ణ మహామంత్రం ఎప్పుడైతే మొదలు పెడతామో, మొదలు పెట్టినప్పుడే తెలుస్తుంది మనము అత్యున్నత స్థాయికి ఎదగలే ఎదిగిన వాళ్ళం కాకపోయినప్పటికీ ఆరంభంలోనే హరే కృష్ణ మహామంత్రం ఆరంభించిన వెను వెంటనే నీకు తెలుస్తుంది ఏంటి, నీ దాహం తీరడం మొదలవుతుంది. ఆ చల్లగా ఉంది, మండు వేసవి కాలంలో మిట్ట మధ్యాహ్నం ప్రయాణం చేసి వచ్చావు, నీకు చల్లటి నీళ్లు ఇచ్చారు తాగమని, లేదు చల్ల నీళ్ళలో స్నానం చేసేటువంటి అవకాశం లభించింది, కొళాయిలో నుంచి షవర్ తిప్పావు, కొంచెం కొంచెం నీళ్లు పడుతున్నాయి మొదలైంది, ఆ లేదా నీళ్లు తాగుతున్నావు, మొదటి చుక్క నోట్లో పోసుకున్నావు, ఎంత ఆనందం అనిపిస్తుంది నీకు. ఏది ఇంకా తాగక ముందే, స్నానం పూర్తి అవ్వకముందే తల మీద కొంచెం నీళ్లు పడిన వెంటనే సంత ఎంత ఆనందం వేస్తుంది నీకు. అలాగే ఈ ఎండమావుల వెనక ప- పరిగెత్తి పరిగెత్తి మనము అలసితి సొలసితి అని చివరికి ఎవరైతే భాగ్యవంతుడు హరే కృష్ణ మహామంత్రాన్ని స్వీకరిస్తాడో అతని జీవితంలో ఇక ప్రాకులాట, పరిగెత్తడం, విసిగి వేసారిపోవడం ఇటువంటివి ఉండవు. అతనికి అసలైనటువంటి దాహం తీర్చేటువంటి అమృతం, అమృతం అంటే నీకు ఫుల్ స్టాప్ కామా లేనటువంటిది, ఎప్పుడు అంతం అంతం కానటువంటిది అమృతం అంటే. అమృతం అంటే అంతం అవుతుంది ఏదో ఒక రోజు. అమృతం హరే కృష్ణ మహామంత్రం, కృష్ణ అమృతం లభిస్తుంది మహామంత్ర జపం లేదా కీర్తన ద్వారా. దానివల్ల ఏమవుతుంది, అప్పుడు నువ్వు పరిగెత్తడం మానేస్తావు. ఓ నేనెందుకు పరిగెడుతున్నాను, అక్కడ ఏదో మంచినీళ్ళు కనిపిస్తున్నాయని, నాకు అమృతం దొరికింది, ఎంత సంతృప్తిగా ఎంత ఆనందంగా ఉంది, నేను పరిగెత్తడం ఎందుకు ఇక అని నీ పరుగు ఆపేస్తావు. అదే మన మన జీవితాల్లో చూడొచ్చు. ఇస్కాను మనకు పరిచయం కానప్పుడు ఎంత ఆలోచన చేసేవాళ్ళము, ఎంత శ్రమ పడేవాళ్ళము, రాత్రింపవళ్ళు ఎంత చింతన చేసి డబ్బులు సంపాదించాలి, అది చేయాలి, సంపాదన, ఆ, ఆస్తులు సంపాదించాలి, ఉద్యోగం సంపాదించాలి, డబ్బులు పెంచాలి, ఆదాయం పెంచాలి, లాభం పెంచాలి, ఇది పెంచాలి, ఇది పెంచాలి. ఏది చేసినా ఆనందం దొరకలేదు, ఇంకొకటి ప్రయత్నం చేయాలి, లేదు ఇది ఆనందం దొరకలేదు, ఇంకొకటి ప్రయత్నం, ఇలా పరిగెడుతూనే ఉన్నాం, ప్రాకులాడుతూనే ఉన్నాం. అయితే ఎప్పుడైతే ఇస్కాన్ పరిచయం అయిందో, ఆ పద్ధతిని అవలంబించడం మొదలు పెట్టామో, నామం యొక్క శ్రవణం కీర్తనం మన ప్రాకులాట పరుగు పరిగెత్తడం తగ్గుముఖం పడుతుంది. అది కొనసాగిస్తూ ఉంటే ఒకరోజు పూర్తిగా హరినామాన్ని ఆస్వాదించినప్పుడు అసలు ఇక భౌతిక జీవితానికి ఫుల్ పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టేస్తారు, స్వస్తి చెప్పేస్తారు. అంత గొప్ప అమృతాన్ని మనకు అందిస్తుంది హరినామం. కృష్ణుడు, కృష్ణ అంటేనే ఆనందం. కాబట్టి హరినామంలో సంపూర్ణ ఆనందం ఉంది. ఆనంద నిధి హరినామం. అందరి కోరికలను తీర్చేది, అన్ని కోరికలను తీర్చేది హరినామం. శాశ్వతమైనది, అమృతమయమైనది హరినామం. కనుక మన ప్రాకులాట ఆగిపోతుంది, మన కష్టాలన్నీ తీరిపోతాయి. తీరిపోవడమే కాదు, ఆనందం తెలుస్తుంది. కాబట్టి భక్తి ఆరంభించినప్పుడు మొట్టమొదటి ఈ రెండు ఫలితాలు అందరికీ తెలుస్తాయి. ఓ నా కష్టాలు తగ్గాయి, తర్వాత ఆనందం కలుగుతుంది. రెండు అనుభవంలోకి వస్తాయి. కారణం ఏంటంటే భగవంతుడి నామము అమృతమయం. ఆ విధంగా మన జీవితాల్లో మనందరికీ కూడా అనుభవం ఉంది. ఈ అనుభవంతోనే మనం ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా బాగా చేయాలి. ఒక్కొక్కసారి జపం సరిగా వినలేము, కీర్తన సరిగా వినలేము. అటువంటిప్పుడు ఏం చేయాలి?
గతంలో మనము అప్పుడప్పుడు బాగా చేసినటువంటివి, నామం బాగా చేసినవి అవి గుర్తు తెచ్చుకోవాలి, స్మరణకు తెచ్చుకోవాలి. ఒకప్పుడు బాగా చేశాను నేను, అలా చేస్తే బాగుంటుంది. ఒకప్పుడు మా భగవంతుడి కరుణ, భగ నామం మనం మనల్ని కరుణించి కరుణించినప్పుడు మనము ఆస్వాదించగలం. అయితే చేస్తూ ఉండాలి, ప్రయత్నం వదిలిపెట్టకూడదు. చేస్తూ ఉంటే సంపూర్ణ పూర్ణామృత ఆస్వాదనం, ఆనందాంబుది వర్ధనం ప్రతిపదం పూర్ణామృత. అడుగడుగున అంటే క్షణ క్షణము కూడా నువ్వు ఆనందాన్ని అనుభవించగలవు. అంత గొప్ప అది మహామంత్రం అని. కాబట్టి ఈ మృగతృష్ణ దాహం ప్రపంచమంతా దీనికోసమే ప్రాకులాడుతుంది. ఆహారం, నిద్ర, మైథునం, దీంట్లో ఆనందం దొరుకుతుంది దొరుకుతుంది. కానీ అందరూ విసిగి వేసారిపోతున్నారు. ఎక్కడైతే వాళ్ళకి ఎవరైనా ఆటంకం కలిగిస్తున్నారా అని అనిపిస్తే వాళ్ళ ఆనందానికి వాళ్ళని చంపడానికి కూడా వెనుకాడరు. మృగతృష్ణ ఇది. వాళ్ళని చంపితే నేను ఆనందంగా ఉంటాను. ఇప్పుడు చూడండి, ఎక్కువ యుద్ధాలు జరుగుతున్నాయి ఒక దేశానికి మరొక దేశానికి. ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా ఇటీవల యుద్ధాలు ఎక్కువ అయ్యాయి. కారణం ఏంటి? మృగతృష్ణ. ఏదో ఈ దేశం వాళ్ళని మట్టు పెడితే నేను ఆనందంగా ఉంటాం మా దేశం వాళ్ళు. అది వ్యక్తిగత స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు ఈ మృగతృష్ణ పీడిస్తుంది, అందరినీ పీడిస్తుంది, ఈ దాహం వేధిస్తుంది. ప్రపంచంలో శాంతి, సమృద్ధి, సౌభాగ్యం ఎక్కడా లేకుండా పోయింది మృగతృష్ణ వల్ల. కాబట్టి భక్తుల బాధ్యత, వాళ్ళు ఏదైతే ఈ అమృతాన్ని ఆస్వాదిస్తున్నారో ఆరంభంలో అయినా సరే వాళ్ళు ఆనందం తెలుస్తుంది. దీన్ని పది మందికి ఇవ్వాలి, వాళ్ళు చెయ్యాలి చక్కగా, ఇతరులకు ఇవ్వాలి, రెండూ ఉండాలి. మనం చేస్తూ ఇతరులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా త్వరగా అభివృద్ధి చెందుతాము భక్తిలో. హరినామం జపము, నామం యొక్క సాక్షాత్కారం, నామం ఎంత గొప్పది అనేది మనకి క్రమక్రమంగా తెలియవస్తూ ఉంటుంది. కనుక మనము ఎక్కడున్నాము అనేది కాకుండా ఎక్కడున్నా సరే చైతన్య మహాప్రభు చెప్పేది ఏంటి? స్థానే స్థిత, ఎక్కడున్న వాళ్ళు అక్కడే. నువ్వు గృహస్థగా ఉన్నావా, వ్యాపారస్తుడిగా ఉన్నావా, బ్రహ్మచారిగా ఉన్నావా, ఎక్కడున్నా సరే ఏమైనా ప-, పర్వాలేదు, నువ్వు శ్రవణం కీర్తనం చేయి, ఇతరులకు కూడా శ్రవణం కీర్తనం చేసే అవకాశం ఇవ్వు, అంటే వాళ్లకు ప్రచారం చేయి. ఈ రెండు చెయ్యి, నిన్ను మాయ ఏం చేయలేదు, మృగతృష్ణ నీ జీవితంలో ఉండదు, ఎండమావి వెంట పరి పరిగెత్తేది ఉండదు, చాలా ఆనందంగా ఉంటావు. కనుక మనం చేయాలి, ఇతరులతోనూ చేపించాలి. ఆధ్యాత్మిక జీవనం ఏంటంటే మనం ఒక్కరం ఆస్వాదిస్తే సరిపోదు, ఇతరులకు ఇవ్వాలి. ఇతరులకు ఇచ్చినప్పుడు మనది ఇంకా పెరుగుతుంది, అది ఇంకా ఇతరులకు ఇస్తే ఇంకా ఎక్కువ ఇస్తాడు కృష్ణుడు. ఇది ఆధ్యాత్మిక సంపద యొక్క లక్షణం అది. భౌతిక సంపద ఏంటి? ఇచ్చావనుకో ఇతరులకి నీది తగ్గిపోతుంది. ఆధ్యాత్మిక సంపద ఎంత ఎక్కువ ఇస్తే అంతగా వృద్ధి చెందుతూ ఉంటుంది. ఆనందాంబుది వర్ధనం, వర్ధనం అంటే పెరుగుతూనే ఉంటుంది.
ఆనంద సాగరం, అమృత సాగరం ఇది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే కృష్ణ. ఆ, మీకు ఏదన్నా దీనికి సంబంధించి మీ అనుభవాలు, మీ ప్రశ్నలు, సందేహాలు అర్థం కాకుండా అడగండి, ప్రయత్నం చేయండి, పది మందికి పంచండి మీ అనుభవాలు. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు.
చెప్పండి
ప్రభు. గత క్లాస్ లో చెప్పారు, జపం చేసేటప్పుడు మనము పవిత్రంగా ఉండడానికి నాలో కామ క్రోధ మదవత్సాలు ఉన్నాయి, వాటిని తొలగించుకొని నేను శ్రద్ధగా జపం చేయాలి అని చెప్పినారు ప్రభు. మళ్ళీ ఇంకొకటి ఏం చెప్పినారంటే కృష్ణుని సంతోష పెట్టడానికి మనం జపం చేయాలి అని చెప్పినారు ప్రభు. అంటే జపం చేసేటప్పుడు ఏ విధంగా వేడుకోవాలా ప్రభు, ప్రార్థన ఏ విధంగా చేయాలని ప్రభు?
ప్రార్థన ఈ పర్టికులర్ ఇలా అని చెప్పలేము. మా చిన్న పిల్లలు ఏడుస్తారు, అమ్మ దగ్గరికి వెళ్ళి నాకు చాక్లెట్ కావాలి అని ఏడుస్తారు. ఇంకొంచెం పెద్ద పిల్లోడు నాకు సైకిల్ కావాలి అని ఏడుస్తాడు.
అవును ప్రభు.
ఇంకొంచెం పెద్దవాడైతే నాకు కారు కావాలని ఏడుస్తాడు.
అవును ప్రభు.
ముగ్గురు పిల్లలే, ముగ్గురు ప్రార్థన చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ యొక్క స్థాయిని బట్టి అది. అయితే చైతన్య మహాప్రభు మనకి ఇచ్చింది ఏంటంటే ఆ శిక్షాష్టకంలో చూడొచ్చు. అయినంద తనుజా కింకరం పతితం మాం విషమే భవాంబుదో. వచ్చా మీకు ఈ శ్లోకం?
ఆహా, రాదు ప్రభు.
ఆ శిక్షాష్టకం అని ఒకటి ఉంది చైతన్య మహాప్రభు చెప్పింది, అది చదవండి. దాంట్లో ఐదో శ్లోకం ఉంది. ఓ కృష్ణుడి ప్రార్థన ఎలా చేయాలి జపం చేసేటప్పుడు, కీర్తన చేసేటప్పుడు అనేది ఆ శ్లోకంలో అది నేర్చుకోండి. మీ దగ్గర ఆ శ్లోకం లేకుంటే భక్తులను అడగండి, మీకు పంపిస్తారు ఫోన్ లో అయినా. పుస్తకాలు లేవా మీ దగ్గర?
ఆ పుస్తకాలు ఉన్నాయి ప్రభు, శ్లోకం అయితే రాదు, భావం అయితే వస్తుంది ప్రభు.
ప్రభుపాద పుస్తకం ఆ భావమే, శ్లోకమే తెలియాలని ఏం లేదు, భావం తెలిసినా చాలు.
భావం అయితే చెప్పుకుంటాను.
నేను పతితుడిని, దిగజారిపోయాను, దయచేసి నన్ను నీ నీ పాదపద్మాల దగ్గర ధూళిగా అంటే నీ సేవలో ఉంచుకో స్వామి అని ఈ భావన, ఇది ప్రార్థన ఇలా చేయాలి అని చైతన్య మహాప్రభు నేర్పిస్తున్నారు మనకు.
అవును అవును ప్రభు.
దీంట్లో అన్ని ఇమిడి ఉన్నాయి.
ఆ
కృష్ణాని నీ సేవలో ఉంచుకో అంటే నీ సంతృప్తి కొరకు నేను జపం చేయాలి, అలా చేయి నన్ను అని అడుగుతున్నాం.
అవును ప్రభు.
ఇంకొకటి ఏంటి, కామము కోపము ఇవి తొలగిపోవాలి అనేది ప్ర- పరోక్షంగా ఉంది ఆ ప్రార్థనలోనే. ఎందుకంటే నేను పడిపోయాను, కామము కోపము వీటిలో పడిపోయాను. భవసాగరం అంటేనే కామము ఇవన్నీ, వాటిలోంచి బయట పడేయని.
అవును ప్రభు.
కాబట్టి మీరు చెప్పిన రెండు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి.
సరే ప్రభు.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు. దండవత్ ప్రణామాలు.
ఇంకెవరికైనా ప్రశ్నలు ఉన్నాయా?
హరే కృష్ణ, ధన్యవాదాలు ప్రణామం ప్రభుజీ.
ఆ, చెప్పండి.
అదే ప్రభుజీ, ఇప్పుడు చెప్పారు కదా, మనం బాగా వేసవి కాలంలో ఆ, బాగా ఎండలో వచ్చినప్పుడు కొంచెం స్నానం చేసే అవకాశం ఉన్న మంచి చల్లటి నీళ్ళు, లేదంటే కొంచెం మంచి నీళ్ళు చల్లటి నీళ్ళు ఇచ్చినప్పుడు తాగినప్పుడు మనకి ఎంతో ఆనందం కలుగుతుంది. దానికి మనకి మనకి లైవ్ లో కూడా మనం ఏంటంటే ఆ నిర్జల ఉపవాసం చేసేవాళ్ళు మన డివోటీస్ అందరూ చేస్తారు, అందరికీ అనుభవం అది. నిర్జల చేసిన రోజు మనం అసలు వాటర్ అసలు తీసుకోలేము, తీసుకోము ప్రభు ప్రభుజీ.
ఆ, ఆ,
అయితే రెండో రోజు ద్వాదశి రోజు మనం బ్రేక్ కొందరు వాటర్ తో కూడా బ్రేక్ చేస్తారు. అప్పుడు మనం రోజు మంచినీళ్ళు తాగుతాం, కానీ ఆ మంచినీళ్ళలోని ఒక ఆ తీదనాన్ని ఆ రుచిని మనం ఆస్వాదించలేం. ఎప్పుడైతే నిర్జల రోజు అస్సలు మంచినీళ్ళు తీసుకోము, ద్వాదశి రోజు ఫస్ట్ డ్రాప్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఫస్ట్ డ్రాప్ కొంచెం తాగినప్పుడు అది ఆ ఆనందం అనేది ఇప్పుడు నిజంగా ఇప్పుడు అమృతం దొరికింది అని చెప్పారు.
ఆ.
ఆ ఆ దీనిగా మనకి ఆ ఆస్వాదన కలుగుతుంది ప్రభుజీ. హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాదాలు.
<laughs> ఓకే, మంచి ఉదాహరణ చెప్పారు. హ్మ్, హరే కృష్ణ. ఓకే, ఇంకా ఇంకెవరైనా చెప్పగలరా ఏదైనా మీ ప్రశ్న కానీ మీ అనుభవం?
హరే కృష్ణ ప్రభు.
హ్మ్, చెప్పండి అమ్మా.
ఆ ఏం లేదు ప్రభు, ఓ- ఒక రెండు రోజులు నామము ఆ, చెప్పుకుంటూ ఉన్నప్పుడు చాలా బాగా అనిపించింది ప్రభు. అంటే మీరు చెప్తుంటారు కదా నామం రుచి తెలుస్తుంది అనేసి, అట్లా ఆ రుచి బాగా నాకు అర్థమైంది ప్రభు ఒక టూ డేస్.
ఉమ్,
ఇంకా తర్వాత ఏం అనిపించట్లేదు ప్రభు.
ఉమ్. కొనసాగించాలి అలాగనే.
ఆ అవునా ప్రభు, చేస్తున్నాను ప్రభు.
కొనసాగిస్తూ ఉంటే మళ్ళీ వస్తుంది ఒకరోజు.
ఓకే ప్రభు.
ఇది ఎలా అంటే చిన్నపిల్లలు, మీకు పిల్లలు ఉన్నారా?
ఆ బాబు ఉన్నాడు ప్రభు.
ఎంత వయసుమా?
ట్వెల్వ్ ఇయర్స్ ప్రభు. గోపాలి స్కూల్లో జాయిన్ చేశాను ప్రభు.
ఆ, ఆ, ఇప్పుడు నడిచేటప్పుడు అప్పుడప్పుడే నడక నేర్చుకున్నప్పుడు గుర్తుందా మీ పిల్లవాడు?
ఆ గుర్తుంది ప్రభు.
రెండు అడుగులు వేసి మళ్ళీ పడిపోలేదా?
ఆ <laughs> పడిపోయాడు ప్రభు.
మళ్ళీ అట్లే కూర్చుండిపోయాడా? మళ్ళీ లే లేవడానికి ప్రయత్నం చేశాడా?
చేశాడు ప్రభు.
చేశాడు. ఈ రోజు నడుస్తున్నాడు, పరిగెడుతున్నాడు కదా.
ఆ ప్రభు.
ఇది మనం కూడా అంతే. ఇది కూడా రెండు రోజులు బాగా అనిపించింది, అనిపించలేదు.
ఆ!
అనిపించినప్పుడు ప్రయత్నం వదిలిపెట్టకూడదు కదా, చేయాలి.
ఆ ఆ రోజు నేను ఆ ఆ రోజు ఫస్ట్ డే ప్రభు రాధాష్టమికి మంగళహారతికి వచ్చాను ప్రభు నేను.
ఒకరోజు ఏమవుతుంది? ఆ,
ఆ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఆ రోజు నుంచి అంటే ఉదయం నుంచి నాకు అట్లా నామం బాగా రుచి ప్రభు, ఇంకా చెప్పాలి చెప్పాలి అని ఆ- ఆ- అది నాకు బాగా ఆధ్యాత్మిక ఆనందం అంటారు కదా ప్రభు, దాన్ని నేను బాగా అనుభవించాను ప్రభు ఆ టూ డేస్.
ఆ.
ఆ కానీ ఇంకా మళ్ళీ అనిపించలేదు ప్రభు.
మీరు మంగళారతికి వస్తున్నారా మరి?
అప్- నాకు వీలున్నప్పుడల్లా వస్తున్నాను ప్రభు.
ఇంట్లో అయినా చేసుకోండి వీలైనప్పుడు.
ఆ
ఇంట్లో చేసుకొని మంగళారతి చేసుకోండి. భక్తులతో కలవడం, సాంగత్యం, దీనివల్ల మార్పు వస్తుంది చాలా త్వరగా.
ఓకే ప్రభు.
ఒంటరిగా చేసేదానికంటే కూడా అప్పుడప్పుడు కలిసినప్పుడు మీరు చెప్పే దాంట్లోనే అర్థం అవుతుంది. మంగళారతికి వచ్చాను అంటున్నారు కదా, భక్తులతో కలిసినప్పుడు చే వచ్చేటువంటి ఆ ఆధ్యాత్మిక ఆనందం వేరు. ఆ శక్తితో మనము ఇంట్లో ఉన్నప్పుడు కూడా చేసినప్పుడు అదే అనుభవం కలుగుతూ ఉంటుంది. కనుక మనము జీవితాన్ని ప్ర- ఆ విధంగా మలుచుకోవాలి.
ఆ,
భక్తులతో వారంలో కనీసం ఎన్ని రోజులైనా భక్తులతో కలవాలి, ఇలా అలాంటిది ఏదైనా మార్చుకొని చేసుకోవాలి.
ఓకే ప్రభు.
ఓకే, హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. శ్రీనామామృతం కి జయ. శ్రీల ప్రభుపాద. మా ఏమని చెప్తారా?
జై.
చెప్పండి. ఓకే, హరే కృష్ణ.